Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం డిసెంబర్ 26వ తారీఖు 2019వ సంవత్సరంలో ఏర్పడేటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో, ఈ సూర్యగ్రహణం ఏ రాసుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది, అలాగే ఈ సూర్యగ్రహణంలో దుష్ఫలితాలు కలిగేటువంటి రాసుల వాళ్ళు ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, అలాగే గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు వహించాలి అనేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. అయితే ఈ డిసెంబర్ 26వ తారీఖు 2019 సంవత్సరం గురువారం మూలా నక్షత్రంలో ధనుసు రాశిలో కేతుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడుతోంది. అంటే మనందరికీ గ్రహణాల మీద ఒక అవగాహన ఉంది. అయితే కొద్దిమంది ఈ గ్రహణాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వనేటువంటి చెప్పేవాళ్ళ విషయాన్ని కాస్తే పక్కన పెడితే, ఈ సూర్యగ్రహణం అనేటువంటిది మనం ఆల్రెడీ గతంలో మన వీడియోస్లో ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది సూర్యగ్రహణంలో ఏర్పడుతోంది కనుక ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా చెప్పటం అనేటువంటిది మన ఛానల్లో జరిగింది. అది అయిన తర్వాత ఇప్పుడు ఈ సూర్యగ్రహణానికి మాత్రమే కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎవరు ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవటం వల్ల ఏ రకమైనటువంటి లాభాలు పొందుతారు అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా ఇప్పుడు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్లుగా 26వ తారీఖు డిసెంబర్ 2019 సంవత్సరం గురువారంలో కేతుగ్రస్తమైనటువంటి సూర్యగ్రహణం ఏర్పడుతోంది. ఈ సూర్యగ్రహణం మూలా నక్షత్రం ధనుసు రాశిలో ఏర్పడుతోంది కనుక అన్ని రాశుల కంటే కూడా ఈ మూలా నక్షత్రంలో ఈ ధనుసు రాశిలో ఏర్పడుతుంది కనుక ముఖ్యంగా మూలా నక్షత్ర జాతకులు ధనుసు రాశిలో ఉన్నటువంటి ఈ పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కూడా ఈ గ్రహణ నియమాలు పాటించాలి. అలాగే గ్రహణం అయిపోయిన తర్వాత ఆ మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఈ సర్పసూక్త సహితంగా రుద్రాభిషేకాన్ని జరిపించుకోవాలి. అంతేకాకుండా నేను చెప్పబోయేటువంటి రాసుల్లో ముఖ్యంగా ఈ గ్రహణం ఈ రాసుల వాళ్ళకి కష్టం కలిగిస్తుందని చెప్పినప్పుడు ఆ రాసుల వాళ్ళు అందరూ కూడా సరిగ్గా జ్ఞాపకం పెట్టుకుని ఆ మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ మీ దగ్గరలో ఉన్న శివాలయంలో ఒక వెండి సూర్యబింబాన్ని, ఒక 5 తలల వెండి నాగ పడిగని ఈ గ్రహణ దోష పరిహారార్థం అని చెప్పి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చి నేను ఇందాక చెప్పినట్లుగా ఈ శివుడికి సర్పసూక్త సహితంగా రుద్రాభిషేకం చేయించుకునేటట్లయితే ఈ గ్రహణ దోషం వలన కలిగేటువంటి దుష్పరిణామాలన్నీ పోయి మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఇక ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి ఈ గ్రహణం కొద్దిగా కుటుంబపరమైనటువంటి కష్టాలని కలుగు చేస్తుంది. వృషభ రాశి వాళ్ళకి మాత్రం ఈ గ్రహణం అత్యంత అద్భుతమైన శుభ ఫలితాలని కలుగజేస్తుంది. గతంలో ఏర్పడినటువంటి కష్టాల నుంచి బయటపడేసే విధంగా ఈ గ్రహణ ఫలితాలు అనేటువంటిది వృషభ రాశి వాళ్ళకి ఉంటాయి. ఇక మిథున రాశి వాళ్ళకి స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక కష్టాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకైతే చెప్పుకోలేని కష్టం, అంటే బయటకు ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి కష్టం, 10 మందికి మీ బాధని చెప్పుకుని ఓదార్పు కూడా పొందలేనటువంటి విచిత్రమైనటువంటి కష్టాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక సింహరాశి వాళ్ళకి సహజంగానే కొంచెం దర్పంగా హుందాగా ఉండాలనే ఆలోచన, రిజర్వ్డ్గా డిసిప్లిన్డ్గా ఉండాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి వాళ్ళ అభిమానం మీద దెబ్బ తగిలేటువంటి పరిస్థితి, వాళ్ళ ఇగో మీద దెబ్బ తగిలేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కన్యారాశి వాళ్ళకి మాత్రం ఈ గ్రహణం మంచి శుభ ఫలితాలను ఇస్తోంది. మంచి సుఖాన్ని, లాభాన్ని, అలాగే ఈ భూగృహ వాహనాలని అన్నింటినీ ఏర్పరిచేటువంటి మంచి దిశగా ఈ గ్రహణం యొక్క ఫలితాలు కన్యారాశి వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. తులారాశి వాళ్ళకి ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ అన్ని లాభాలు కలిగేటువంటి పరిస్థితిలో గోచరిస్తోంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ధన వ్యయం, ఖర్చు అయిపోవటం, ఆరోగ్యం ఇబ్బంది పడటం అనేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్ని రకాల ఈ గ్రహణం అంటే ఆరోగ్యరీత్యా కానీ, ఆర్థిక రీత్యా కానీ, కుటుంబ పరంగా కానీ ఒక్కసారిగా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు కలిగేటువంటి పరిస్థితి ధనుసు రాశి వాళ్ళకి ఈ గ్రహణ ఫలితాల విషయంగా స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే మకర రాశి వాళ్ళకి కొద్దిపాటి ప్రమాదం, కొద్దిపాటి ఆరోగ్య హాని, అలాగే ధనహాని, మానహాని, అంటే వాళ్ళ అభిమానాన్ని పోగొట్టుకుని తల వంచుకుని బతకవలసి రావటం, అలాగే ఆ ధనాన్ని నష్టపోవటం, ఇటువంటి చెడ్డ ఫలితాలని మకర రాశి వాళ్ళకి గ్రహణం కలిగిస్తోంది. ఇక కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థికంగా మంచి పరిపుష్టిని కలిగిస్తోంది. ఏది పట్టుకున్నా విజయవంతంగా వెళ్ళేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. రాజకీయంగా కానీ సామాజికంగా కానీ మంచి అభివృద్ధి బాటలో దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితిగా కుంభరాశి వాళ్ళకి ఈ గ్రహణ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. అలాగే మీనరాశి వాళ్ళకి అనుకోని మానసిక వ్యధని, బాధని కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే అన్నీ ఉన్నా కూడా సైకలాజికల్గా, మానసికంగా కొద్దిపాటి డిప్రెషన్ని కలిగించేటువంటి దిశగా ఈ సూర్యగ్రహణ ఫలితాలు అనేటువంటిది ఏర్పడబోతున్నాయి. అయితే మనకి ఇక్కడ సందేహం వస్తుంది, ఏంటంటే ఏమండి, అందరూ సూర్యగ్రహణ ఫలితాలు చెప్తారు, అయితే ఈ సూర్యగ్రహణ ఫలితాలు మనకి ఎప్పుడు కలుగుతాయి అంటే ఈ మనం చెప్పినటువంటి మంచి కావచ్చు, చెడు కావచ్చు. అంటే మనం చెప్పినటువంటి రాసుల్లో ముఖ్యంగా వృషభ రాశి, కన్యారాశి, తులారాశి, కుంభరాశి ఈ 4 రాశులకి అత్యంత అద్భుతంగా ఉంది. ఈ గ్రహణం మంచి దేదీప్యమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తోంది. మిగిలిన రాశులన్నిటికీ కూడా కొద్దిపాటి ఇబ్బందుల్ని ఇందాక నేను చెప్పినటువంటి రంగాల్లో ఏర్పరచడం అనేటువంటిది జరుగుతోంది. కనుక ఈ ప్లస్లు కానీ ఈ మైనస్లు కానీ ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి ఈ గ్రహణం జరిగిన తర్వాత మరలా తిరిగి నక్షత్రం వచ్చే లోపల, అంటే ఈ మూలా నక్షత్రం నుంచి ఇంకొక మూలా నక్షత్రం, అంటే 27 నక్షత్రాలు కనుక 27 రోజుల లోపల కానీ మరల గ్రహణం ఏర్పడే లోపల కానీ వీళ్ళకి ఈ చెడ్డ ఫలితాలు కానీ ఈ మంచి ఫలితాలు కానీ సంప్రాప్తం అవుతాయి. అయితే ఈ మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పబడినటువంటి వృషభ, కన్య, తుల, కుంభరాశుల వాళ్ళకి ఆనందంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు కూడా ఆ మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ శివాలయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ శివుడికి సర్పసూక్త సహితంగా రుద్రాభిషేకం ఖచ్చితంగా జరిపించుకోవాలి. అన్నప్పుడు మనకు సందేహం వస్తుంది, మాకు మంచి ఫలితాలను ఇస్తుంది కదా, మేమెందుకు జరిపించుకోవాలి అంటే గ్రహణం ఎప్పుడు కూడా దోషప్రదమే. ఈ గ్రహణం అనేటువంటిది సూర్యుడిని కేతువు హింసించడం వలన, ఇబ్బంది పెట్టడం వలన కలిగేటువంటి దోషం గనక ఈ దోషం వ్యక్తిగత రాశి ఫలాల రీత్యా మంచి ఫలితాలను ఇచ్చినప్పటికీ కూడా మన వంతు కర్తవ్యంగా సూర్యగ్రహ శాంతి కోసం ఖచ్చితంగా మనం ఆ మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ శివాలయంలో రుద్రాభిషేకం సర్పసూక్త సహితంగా చేయించుకోవాలి. అంటే 12 రాసుల వాళ్ళు చేయించుకోవాలి. వాళ్ళలో ఇబ్బందులు కలిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చెప్పినట్టుగా మేషం, మిథునం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుసు, మకరం, మీన రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే 8 రాసుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ శివాలయంలో వెండి సూర్యబింబాన్ని, 5 తలల వెండి చిన్న నాగపడిగని సూర్యగ్రహణ దోష పరిహారార్థమని దానం ఇవ్వాలి. మరియు ఈ శివాలయంలో శివుడికి రుద్రాభిషేకం జరిపించుకోవాలి. ఇవి గనక చేసుకునేటట్లయితే ఈ గ్రహణ దోషం తొలగిపోయి మిగతా 8 రాసుల వాళ్ళకి కూడా ఆ దుష్ట ఫలితాలు పోయినాయి అంటే సహజంగానే వాళ్ళకున్న గ్రహస్థితి రీత్యా మంచి ఫలితాలు వస్తాయని అర్థం. కాబట్టి ఈ శాంతులు జరిపించుకోవడం వలన మిగిలిన 8 రాసుల వాళ్ళు కూడా చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ సూర్యగ్రహణ పరిహారం కోసం, సూర్యగ్రహ అనుగ్రహం కోసం మనం ఈ శాంతులు ప్రక్రియలు చేస్తున్నాం గనక సూర్యుడి యొక్క మంచి ఆశీర్వాద బలంతో మనకి అన్నీ మంచి మంచి జరుగుతుంది. అలాగే ఆరోగ్యం లభిస్తుంది, ఆర్థికంగా కూడా పరిపుష్టికి లోనవుతారు. కనుక ఈ మిగతా 8 రాసుల వాళ్ళు, అలాగే బాగుంటాయని చెప్పినటువంటి 4 రాసుల వాళ్ళు మొత్తం కూడా ఈ సూర్యగ్రహణ శాంతి నేను చెప్పిన విధంగా పరిహారాలు చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి.
అయితే ఇక చివరిగా గర్భిణీ స్త్రీలు ఈ సూర్యగ్రహణంలో పాటించవలసిన నియమాలు ఏంటంటే, మామూలుగా ఈ సూర్యగ్రహణం అనేటువంటిది ఉదయం 8:11 మొదలవుతోంది. మోక్షకాలం వచ్చేటప్పటికి ఉదయం 11:20, అంటే సుమారుగా 3 గంటల 9 నిమిషాల పాటు ఈ సూర్యగ్రహణ సమయం అనేటువంటిది ఉంటుంది. కనుక 8 గంటలకి ముందే, అంటే 8:10, 8:11 ముందే ఒక చీకటిగా ఉన్నటువంటి ఒక గదిలోకి వెళ్ళి చక్కగా అంతకు ముందే ఒక శయ్యను ఏర్పాటు చేసుకుని, అంటే ఒక మంచం వేసుకుని సుఖంగా ప్రశాంతంగా పడుకోండి. అలాగే ఈ 3 గంటల పాటు, అంటే ఈ 3 గంటల 9 నిమిషాల పాటు వీలైనంత వరకు సూర్యకిరణాలు ఈ గర్భిణీ స్త్రీల ఒంటి మీద సోకకుండా చూసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అయితే ఈ గ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు మంచికి కూడా వాడవచ్చు. ఎలాగంటే ఈ సూర్యగ్రహణ సమయంలో మీరు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ, ఓం నమశివాయ అనేటువంటి మంత్రాన్ని కానీ మనసులో మీకు తోచిన విధంగా చక్కగా అనుకుంటూ ప్రశాంతంగా పడుకోండి. ఈ గ్రహణ దోషం మిమ్మల్ని ఏం చేయదు. ఎప్పుడైతే గ్రహణ సమయంలో మంత్రాన్ని జపిస్తారో, అంటే ఆ శివుణ్ణి కానీ నారాయణుణ్ణి కానీ తలుచుకుంటారో, వాళ్ళ ఆ దేవతల యొక్క అనుగ్రహం వలన పుట్టేటువంటి శిశువు మంచి మహర్జాతకంలో పుట్టేటువంటి పరిస్థితి కూడా తప్పకుండా ఉంటుంది. ఈ ప్రయత్నం చేయండి, ఇది కూడా మీ మంచికే జరుగుతుంది. కనుక ఈ గ్రహణ సమయాన్ని సద్వినియోగపరుచుకుని దైవత భక్తిలో ఉండండి. ఒకవేళ జపం చేయలేకపోతే కనీసం దేవుణ్ణి, మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని మనసులో తలుచుకోండి. ఆ తలుచుకుంటూ ప్రశాంతంగా పడుకోండి. దానివల్ల మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పుట్టేటువంటి శిశువు కూడా గ్రహస్థితులన్నీ బాగుండే విధంగా మంచి మహర్జాతకంలో పుట్టే అవకాశం కూడా ఉంటుంది. కనుక గర్భిణీ స్త్రీలు ఈ జాగ్రత్తలు పాటించండి. ఈ రెమెడీ చేసి చక్కటి సంతానాన్ని పొందాలని కోరుకుంటున్నాం. అయితే ఈ 12 రాసుల గురించి చెప్పాము. ఈ 12 రాసులకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ సూర్యగ్రహణానికి సంబంధించిన నియమాలు చూడండి. ఈ సూర్యగ్రహణ సమయంలో వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటంటే, సూర్యగ్రహణమే ఈ కొద్దిగా ఇబ్బందికరం అనుకుంటే ఆ గ్రహణ సమయంలో 6 గ్రహాలు ఒకే రాశిలో, అంటే ధనుసు రాశిలో సంచరించడం వలన ఇటువంటి ఎన్ని రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది చెప్పాము. ఇవి రెండు ఒకేసారి కలగటం అనేటువంటిది దేశ రాష్ట్ర రాజకీయాల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అయితే నేను ఇందాకే చెప్పాను, ఈ ప్రభావం ఎలా చూపిస్తుంది అని అంటే ఈ మూలా నక్షత్రం నుంచి మరొక మూలా నక్షత్రం లోపల, అంటే 27 రోజుల లోపల కానీ, ఈ గ్రహణం నుంచి మరొక గ్రహణం వచ్చే లోపల నేను చెప్పినటువంటి శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ మీకు అనుభవంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ ఈ సూర్యగ్రహణ ఫలితాల వల్ల ఖచ్చితంగా పెను మార్పులు సంభవిస్తాయి, కొన్ని చోట్ల భూకంపాలు సంభవిస్తాయి. ఈ ఇబ్బందులు అనేటువంటివి వస్తాయి. ఈ ప్రకృతి సహజమైనటువంటి ఈ బీభత్సాలు అనేటువంటివి గ్రహణ ఫలితాల వల్ల వస్తాయి అనేటువంటిది ఇప్పటి వరకు సైంటిఫికల్గా రుజువు కాకపోయినప్పటికీ కూడా జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఎంతో కాలం క్రితమే రుజువైనటువంటి అంశం కనుక గమనిస్తే మనకే తెలిసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇలా ఈ సూర్యగ్రహణం యొక్క ఫలితాలను తెలుసుకుని దానికి సంబంధించిన పరిహారాలు చేసి 12 రాసుల వాళ్ళు చక్కగా ఉంటారని, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, తులతూగుతారని కలియుగ దేవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.